అక్కడ పెట్టు, కింద పెట్టు. చాప చివరిని పెట్టు. అట్లా వేసుకొని కూర్చోలేదండి చాప మీద, నిలువుగా వేయి అట్లా. అలా వేయి. కొంచెం ముందుకు వేసుకో, చెల్లి కూడా వచ్చింది కదా తర్వాత. ఓకే. ఇంతకీ దోశ పిండి ఏంటో చెప్పలేదు నువ్వు.
అరికెలు.
అరికెలతో దోశలు ఈరోజు.
ఈరోజు అరికెలతో దోశ.
ఓకే.
ఇది ఎలా చేసుకుంటారంటే 2 కప్పులు అరికెలు, 1 కప్పు మినపప్పు వేసుకోవాలి.
మిల్లెట్ దోశ, మిల్లెట్స్తో దోశలు వేస్తున్నాం.
ఇడ్లీకి కూడా ఇంతే. అట్టుకైతే మనం పలచం చేసుకుంటాము, ఇడ్లీకి అయితే పలచం చేసుకోవచ్చు, అంతే తేడా.
పొయ్యి లైన్లోకి వచ్చినట్లుంది.
రెండింటికి ప్రాసెస్ ఒకటి
పొయ్యి లైన్లోకి వచ్చినట్లుంది అయితే.
వచ్చింది.
దాని మీద పెట్టు.
అన్నిటికీ అన్ని వంకాయ చెట్లు ఇక్కడ. ఒక్కటి కూడా వెరైటీ చెట్లు.
సోనీ వస్తున్నావా? రా, వచ్చేసారా.
సరే నా వైపు తిరుగు. ఓకే, సరిగ్గా వచ్చేసావు నువ్వు స్టిఫ్గా. అది ఎలా ఉంది సోనీ దోశ? బాగుందా?
ఎలా ఉంది? ఇదే ఫస్ట్ టైం కదా తింటాం.
బాగుంది. డైలీ ఇక మనకి టిఫిన్ ఇదే. అరికెలు, సామెలు, ఊదలు, కొర్రలు, అందుకొర్రలు.
నేను రోజు ఈ తిన్ను, నేను అట్లు ఈ అట్లు.
ఎందుకు ఇది తింటే ఆరోగ్యానికి మంచిది కదా, అందుకే వద్దంటున్నావు కదా. ఎప్పుడు మనకు ఆ లేస్ ప్యాకెట్లు, కుర్కురేలు అట్లాంటివి కావాలి. ఆరోగ్యానికి మంచి అంటే ఏవి తినరు.
పిల్ల చూడు ఎంత నవ్వు వచ్చిందో పిల్లకి. అయ్యా
నేను తింటూ అట్టే తిన్నాను.
పెళ్ళి ఇప్పటి నుంచే భయపడుతుంది, అయ్యో రేపటి నుంచి కూడా ఇయ్యే పెడతా అంటున్నారు అని సోని ఇప్పటి నుంచే భయపడుతుంది.
ఇట్రా, ఇక్కడ ఉంది గంప, అక్కడ అరుస్తావు ఎందుకు? ఉన్నట్లుంది ఇది.
అది రాకల్లా అరిసి అరిసి టయానికి అక్కడికి వెళ్తుంది గుడ్డు పెట్టి.
నేను ఒకరోజు నాన్న బ్యాగ్ తీసుకెళ్ళా.
కోడి వస్తుంది అటు, త్వరగా తీసుకెళ్ళి సైకిల్.
ఏ కూర ఎక్కడుంది కూర?
అది గుడ్డు పెట్టడానికి వస్తుందిరా కోడి. దానికి దారి తెలియట్లేదా మళ్ళీ?
అది మనుషులు ఉంటే రాదు.
నేను నీ బ్యాగ్ తీసుకున్నా, నీ బ్యాగ్.
అరే దాంట్లో దీంట్లో దీంట్లో దాంట్లో అవసరమా సర్దడం?
తీసుకొస్తారా? తీసుకొని అటువైపు ఉంది గంప, అటు వెళ్ళిపో, కొంచెం ముందుకెళ్ళు, బయటికి కాదు అటు వెళ్ళు, వెళ్ళు ముందుకెళ్ళు. సోహన్, సోహన్, అమ్మని గంపిటి పెట్టమని చెప్పు, కోడి వచ్చింది, గుడ్డు పెట్టడానికి వచ్చింది. లేకపోతే అమ్మమ్మని రమ్మని చెప్పు.
ఎక్కడైనా
దాని పక్కన ఆనిచ్చు, అక్కడ ఆనిస్తే వచ్చేస్తుంది అది.
అదే వచ్చింది.
ఇక లోపలికి వెళ్ళిపోస్తావు నువ్వు, వెళ్ళిపో. రా ఇక్కడ వెళ్ళిపో, గమ్ పెట్టారు వెళ్ళిపో, వెళ్ళు నీ ప్లేస్కి వెళ్ళిపో. అది గంప మూసేయడం చూపించలేదు, గబక్కన మూస్తాను గంప.
ఎక్కడ గుడ్డు పెడుతుందా?
వేస్తాను, వేసేసాను, వద్దులే కదిలించు మాకు.
వెళ్ళిపోయిందా?
అమ్మా నీ సైకిల్ నువ్వు తీసుకో అమ్మా బుజ్జి. వద్దు పడిపోయిద్ది, బ్యాగ్ తగిలించుకో.
బయలుదేరదామా?
వచ్చాను త్వరగా.
నేను చెప్పు, నేను జాయింట్ బాక్స్ కొనిస్తానని చెప్పావు, ఈరోజే అని చెప్పావు.
కొందాం. లేదు రేపు థర్స్డే చెప్పింది నేను.
రేపే కదరా థర్స్డే.
సాయంత్రం నాన్న సంతకి వెళ్తాడు, అప్పుడు కొంటాడు. నేను
సాయంత్రం సంత నేను కూడా వెళ్తా.
ప్రయోగాలు చేయమాకు సోని, ఎందుకు రాళ్ళ మీదకి?
అటు ఎక్కడికి రాళ్ళ మీదకి
లాక్ ఇది, లాక్ లేదు, తాళం లేదు.
అప్పుడు సోహన్ టైం వేస్ట్ చేయమాకు.
లోపల పెట్టేసి, చెల్లి సైకిల్ లోపల పెట్టేసి.
పదా వెళ్దాం. బయట పెట్టుకొని నాలుగు పెట్టుకున్నాను అది.
బాయ్ సోని బాయ్.
బాయ్. నాలుగు పెట్టుకొని బయట పెట్టుకున్నా.
లోపల పెట్టేసేయమ్మా.
తొందరగా వెళ్ళు, టైం అయిపోయింది.
అరే నిదానంగానే వెళ్ళండి, నువ్వు తొందరగా వెళ్ళంటే ఫాస్ట్గా వెళ్తారు మళ్ళీ.
టైం 7:30.
పైకి ఎందుకు ఎక్కువ లేదు, పర్లేదు, ఎక్కుతారు.
అలసిపోతే వేడి వేడి నీళ్ళు పోసుకోవాలి.
ఇంతవరకు ఉంచుదాం అయ్యాక.
ఈ అబ్బాయి మళ్ళీ వచ్చాడు. 3 పేర్లు ఉన్నాయి అంటే ఆ రోడ్డు మీద వెళ్ళి అయ్యాను.
అంటే కొత్త కదా, ఎవరి డ్యూటీ ఆడు చెయ్యాలి.
ఇప్పుడు చూడు ఎట్లా ఉందో, చక్కగా నీట్గా ఉంది.
ఏది?